Smile.
Hello all, welcome to my channel bsk Presents. అందరు బాగున్నారా? మేము బాగున్నాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ vlog వచ్చేసి దసరా అండ్ నెక్స్ట్ డే రోజు మేమందరం కలిసి కోటమైసమ్మ జాతరకి వెళ్ళాము. చాలా బాగుంది. ఈ జాతరకు వెళ్ళడం ఇది ఫస్ట్ టైము. చాలా బాగుంది experience. మీతో షేర్ చేయాలనేసి ఈ vlog చేస్తున్నాను. ఫెస్టివల్ రోజు టెంపుల్కి వెళ్ళి దుర్గామాతని దర్శించుకొని అక్కడ మా ఫ్రెండ్ కలిస్తే మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఇంట్రడక్షన్ అయ్యాక ఇంటికి వచ్చాము. అమ్మ ఇంటికి వచ్చేసరికి మాకు బ్రేక్ఫాస్ట్గా ఈ గారెలు చేసింది. మ్యాక్సిమం ఫెస్టివల్ ఉంటే కంపల్సరీ ఈ గారెలు ఉంటాయి ఇంట్లో. ఈ గారెలు అండ్ చికెన్ కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ గారెలు బొబ్బరి పప్పుతో చేస్తారు. అండ్ ఫెస్టివల్ అంటే కంపల్సరీ స్వీట్ ఉంటుంది కదా, సేమియా పాయసం చేసింది. మ్యాక్సిమం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వేరే ఏ పనైనా చేస్తాం కానీ వంట పని మాత్రం చెయ్యము. అమ్మ చేతి వంటను మిస్ అవుతూ ఉంటాం కదా, అలా వెజిటేబుల్స్ కటింగ్ are ఏ పనైనా సరే కంపల్సరీ చేస్తాము. ఎప్పుడైనా కంపల్సరీ చేయాల్సి వస్తేనే చేస్తాం. అమ్మకి హెల్త్ బాగాలేకపోతున్నాం, మేము ఏదైనా వెరైటీస్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే చేస్తాము. ఇలా మీలో ఎంతమంది ఉన్నారు ఇంటికి వెళ్తే అమ్మనే వంట చేయాలి అని, అమ్మ వంట తినాలని అనిపించే వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఫెస్టివల్ నెక్స్ట్ డే అందరం ఉన్నామని నాన్న మమ్మల్ని కోటమైసమ్మ జాతరకి తీసుకెళ్లారు. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి స్టార్ట్ అయ్యాం. బయటికి వెళ్తున్నామంటే పండగే పిల్లలకి ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కార్ ఎక్కేసి డ్యాన్స్ చేస్తున్నారు బయటికి వెళ్తున్నాం అనేసి. జర్నీ స్టార్ట్ అవ్వగానే స్టార్ట్ చేశారు, నేను ముందు కూర్చుంటా అంటే నేను ముందు కూర్చుంటా అని. ఇక్కడ మా చెల్లి పాప చుప్కీ తల్లి బయట చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ కాసేపు ఉంది. అలా వెదర్ కూడా చాలా బాగుంది. స్కై, గ్రీనరీ, క్లౌడ్స్ అవి ఇంకా దగ్గర నుంచి చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ముందు చూపిస్తాను, ఇంకా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ కార్లో అందరం సరిపోవట్లేదని మా హస్బెండ్ అండ్ చెల్లి హస్బెండ్ వాళ్ళిద్దరు బైక్లో వస్తున్నారు. ఇంకా వీళ్ళు చూసి మేము ఫస్ట్ వెళ్తున్నాం డాడీ, మేము ఫస్ట్ వెళ్తున్నాం అనేసి ఇంకా ఇద్దరు ఛాలెంజింగ్గా చేస్తున్నారు. చూడండి ఇక్కడ చూపిస్తా అన్న కదా, వెదర్ ఎంత బాగుంది కదా, చాలా బాగా అనిపించింది నాకు. ఈ క్లౌడ్స్, ఆ కొండలు, గ్రీనరీ సూపర్గా అనిపించింది. గ్రీనరీ చూస్తే ఎవరికైనా సరే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అండ్ ఏదైనా అకేషన్ వచ్చినా ఏ వచ్చినా కానీ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ గ్రీనరీకి ఇస్తూ ఉంటారు కదా. మన చుట్టూ మామిడాకులని, అరిటాకులని అవన్నీ కడుతూ చాలా గ్రీనరీగా ఉండి మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఈ వేలో వెళ్తున్నప్పుడు జర్నీ నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఏదో లోయలోకి వెళ్ళి మళ్ళీ కొండలు ఎక్కుతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది ఈ రోడ్డు వే అంతా.
Kotamaisamma జాతరకి ఎంటర్ అయ్యాం. ఇదే అండి ఎంట్రన్స్. చాలా రష్గా ఉంది. ఇక్కడ నుంచి చాలా వెహికల్స్, ఫుల్ అంటే ఫుల్ వెహికల్స్ ఉంటాయి. చాలా కేర్ఫుల్గా ఉండాలి వచ్చి వెళ్ళే వెహికల్స్ తోటి. జాతర వైబ్స్ స్టార్ట్ అయ్యాయి. ఈ జాతర ఎవ్రీ ఇయర్ చేస్తారు, ఇయర్లీ వన్స్. ఇది ఖమ్మం డిస్టిక్లోనే అతిపెద్ద జాతర. ఈ జాతర వచ్చేసి yellendhu నుండి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉసిరికాయపల్లి గ్రామం దగ్గరలో జరుగుతుంది. లక్షలాది భక్తులు వస్తారు, చాలామంది భక్తులు వస్తారు. ఎంత రష్ ఉంటుందంటే ఫుల్ రష్గా ఉంటుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు స్టార్ట్ చేస్తారు. 5 డేస్ వరకు ఉంటుంది ఈ జాతర. గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. లైక్ మేడారంలా ఉంటుంది ఆ 5 డేస్ మాత్రం. ఫెస్టివల్ రోజు కంపల్సరీ అందరు ఇక్కడికి వచ్చి వెహికల్స్కి పూజ చేయించుకుంటారు. చాలా వెహికల్స్ వస్తాయి అండ్ చాలామంది అయ్యగారులు కూడా ఉండి పూజ చేస్తారు. నియర్లో ఉండి ఎప్పుడు జాతరకి వెళ్ళలేదు అనుకునే వాళ్ళు ఒక్కసారైనా జాతర చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, ఇలా జాతరని experience చేయడం నాకు చాలా బాగా అనిపించింది. ఈ జాతరకి సింగిల్ పర్సన్ వస్తే అంత ఎంజాయ్ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇట్లా అందరితోటి ఆర్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరితోటైనా వస్తే మాత్రం చాలా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. బట్ మేము డే టైంలో వచ్చాం, ఫుల్ ఎండగా ఉంది. కానీ నైట్ టైంలో రావడం అంటే అసలు ఇంపాసిబుల్. బట్ ఒక్కసారైనా పిల్లలకి చూస్తారు, ఎంజాయ్ చేస్తారు అనేసి ఇలా తీసుకొచ్చాం. ఫుల్ ఎంజాయ్ చేశారు, చాలా ఎగ్జైట్ అయ్యారు. అవన్నీ అక్కడ చూసి అసలు ఫుల్ ఎగ్జైట్ అయ్యారు.
గో! ఇంకా వాళ్ళు రావట్లేదు. అచ్చు చిన్న హాయ్ చెప్పరా. హాయ్ అందరికి హాయ్ చెప్పు. ఇట్లా పోదాం అందరం.
ఫుల్గా ఎండ కొడుతుంది. అందరం అలా కాసేపు లెమన్ వాటర్ తాగేసి కాసేపు చిల్ అయ్యాం. పిల్లలు స్టార్ట్ చేశారు, నేను జాయింట్ వీల్ ఎక్కుతా మమ్మీ అనేసి. బట్ నాకు ఫుల్ భయం వేస్తుంది. నేను experience చేయలేదు, ఒక్కసారి కూడా జాయింట్ వీల్ ఎక్కలేదు. అండ్ పిల్లలు అంటే చిన్నది ఎక్కారు, కానీ ఇది ఎక్కించాలంటే చాలా భయం వేసింది. ఏదో డైవర్ట్ చేయడం కోసం ఇంకా అలా అలా బొమ్మలు అవన్నీ చూపించాం. నేను లోపలికి వచ్చాక కిడ్స్వి కనిపించాయి. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఒక గేమ్ కనిపించింది. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారనేసి ఈ గేమ్లో ఆడిపిద్దామనేసి తీసుకెళ్ళాము. బయట ఫుల్ ఎండ ఉంది, కాసేపు అయినా అక్కడ ఆడుకుంటారనేసి తీసుకెళ్ళాం. ఈ గేమ్ చాలా బాగుంది, చాలాసేపు స్పెండ్ చేశారు. ఇక్కడ మా హస్బెండ్ నాకు ఈ పోస్టర్ చూపిస్తున్నారు, మా అందరినీ అలర్ట్గా ఉండండి అనేసి. ఇక్కడ చాలామంది దొంగలు ఉండొచ్చు, అండ్ ఎవరమైనా ఏదైనా పోగొట్టుకున్నా ఇక్కడ వెంటనే అడగడానికైనా ఫైండ్ అవుట్ చేయడానికైనా అసలు కుదరదు అంతమంది రష్లో. సో అందుకే కేర్ఫుల్గా ఉండండి అనేసి ఇచ్చారు. అండ్ పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి అక్కడికి వెళ్ళినప్పుడు. ఒక్కసారి మిస్ అయిందంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారో కూడా తెలియదు.
ఈ గేమ్ని చాలా ఎంజాయ్ చేస్తూ చాలా స్పెండ్ చేశారు టైము. నెక్స్ట్ ఏమేమి చేయాలి, ఏమేమి ఎక్కాలా అనేసి బాగా డిస్కషన్ చేసేస్తున్నారు ఇక్కడ. ఆ జాతరలో అన్ని గేమ్స్ చూసి అండ్ అవన్నీ చూశాక ఎక్కితే అసలు మనకు పాసిబుల్ అవుతుందా, అవన్నీ ఎక్కుతారా నిజంగానే అనిపించింది. అసలు అంత రౌండ్ తిరిగితే మనకి ఏ ఫీలింగ్ వచ్చేస్తుందో అసలు ఇమాజిన్ చేసుకోలేకపోయాను. ఇక్కడ అమ్మ ఒక గేమ్ ఆడుతుంది, అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అమ్మకు వచ్చిన డౌట్స్ అమ్మ క్లియర్ చేసేసుకుంది. అక్కడ ఒక బాల్ ఇచ్చారు, అది కుదురుతుందో లేదో అనేసి వేరే బాల్స్ కూడా ట్రై చేసింది. ఆ బాల్స్తో దాన్ని కొడితే అవన్నీ పడాలన్నమాట, ఒక్కటి కూడా ఉండకూడదు. అమ్మ ట్రైల్ వేస్తుంది. నెక్స్ట్ నాన్న డైరెక్షన్స్ ఇస్తున్నాడు, ఇలా కొట్టు అలా కొట్టు అనేసి. అతను ఏం చేశాడంటే అతని దగ్గర ఉన్న ఇంకా వేరే బాల్స్ కూడా చూపించాడు. ఇన్ కేసు ఈ బాల్తో మీకు అవ్వకపోతే వేరే బాల్స్ కూడా చూస్ చేసుకోండి, మీరు ఏదేంతోనైనా కొట్టండి, కానీ ఆ టేబుల్ పైన ఒక్కటి కూడా ఉండకుండా ఉండాలి అనేసి చెప్పాడు. ఒక్కటి కూడా ఉండకూడదు, ఆర్ ఒక్కటి కూడా ఇప్పుడు ఎట్లా పెట్టామో అట్లా ఉండకుండా కింద జస్ట్ టేబుల్ పైన అయినా కింద పడి ఉండాలి, యాజ్ టీజ్గా పెట్టినట్టు ఉండకూడదు అనేసి చెప్పాడు. అమ్మ చాలా బాగా ట్రై చేసింది. అసలు నేను ఆ బాల్ తనకి తగులుతుందో లేదో అనుకున్నాం, బట్ చాలా బాగా ట్రై చేసింది. బట్ ఒక్క గ్లాస్ మిగిలిపోయింది, సో విన్ అవ్వలేదు.
విన్ అవుతామో లేదో పక్కన పెడితే పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. అమ్మ బాగా ట్రై చేసింది, మేమందరం కూడా చాలా కాన్సన్ట్రేషన్గా చూసినాం, అవ్వలేదు. బట్ మేము ఇంకా లాస్ట్లో ఆ గ్లాస్కి ఏమైనా స్టిక్ చేశారేమో అనేసి ఒకసారి గ్లాసుని పైకి లేపి చూపించండి అది ఇది అనేసి అన్నాము. బట్ వాళ్ళు ఏదో ట్రిక్ యూజ్ చేస్తారు కదా, అలా అయ్యింది. అమ్మ చాలాసేపు ఇలా చేస్తుంటే బాగుంది, అలా చేస్తుంటే బాగుండు అని చాలాసేపు అనుకుంది. నెక్స్ట్ అక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి కనిపించింది. ఐస్ క్రీమ్ అంటే ఇష్టం ఉండకుండా ఎవరుంటారు, అందరం తినేసాం ఐస్ క్రీమ్. ఇంకా పిల్లలు కదా, వాళ్ళు నాకు ఆ ఫ్లేవర్ కావాలి, ఈ ఫ్లేవర్ కావాలి, అలా కావాలి, ఇలా కావాలని ఇంకా స్టార్ట్ చేశారు.
ఓకే.
ఫ్లేవర్ అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉండవు, అన్ని ఐస్ క్రీమ్స్ ఉండి అన్ని ఫ్లేవర్స్ ఉంటే కూడా చాలా ప్రాబ్లమే. పిల్లలకి ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాదు. నాకు ఇది ఇచ్చినాక ఇది ఇచ్చినాక నాకు ఇంకొకటి కావాలని అలా స్టార్ట్ చేశారు.
ఏయ్ వినోద్.
ఈ గేమ్లో మనీ పైన పడకుండా రింగు పక్కకు పడితే క్లాత్ పైన మా హస్బెండ్ జోక్ చేస్తున్నారు, ఈమెకు ఆ క్లాత్ కట్ చేసి ఇవ్వండి విన్ అయింది అనేసి. అసలైన జాతర ఇక్కడే స్టార్ట్ అయింది. I mean street shopping ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అన్ని ఎవ్రీథింగ్ ఇక్కడ దొరుకుతాయి. క్లాత్స్ మాత్రమే అసలు దొరకవు, ఎక్కువ ఉండవు కూడా అసలు. క్లాత్ స్టాల్ ఎప్పుడు పెట్టలేదంట కూడా. ఇక్కడ చాలా డెకరేటివ్ ఐటమ్స్ దొరుకుతాయి. మనం చిన్న చిన్నగా హౌస్ని డెకరేట్ చేసుకోవడానికి అండ్ ఎవరికైనా మనం ఇంట్లో ఏదైనా పూజ చేసినా వ్రతం చేసినా రిటర్న్ గిఫ్ట్స్ చేస్తాం కదా, ఆ రిటర్న్ గిఫ్ట్స్గా ఇలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. ఇక్కడ ఒక షాప్లో డాగ్ చాలా రియలిస్టిక్గా అనిపించింది. మా చిన్ను నిజం కాదనేసి తెలిసి చాలాసేపు ఆడుకుంటున్నాడు. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. అమ్మ మా కోసం బ్యాంగిల్స్ కొనిపించింది అండ్ మాకు కూడా కావాల్సిన బ్యాంగిల్స్ మ్యాచింగ్ శారీస్ ఉంటే కొన్ని తీసుకున్నాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ జ్యువెలరీ షాప్ని ఇలా చూడడం చాలా వెరైటీగా అనిపించింది. మన ఇంట్లో పందిరి వెజిటేబుల్స్ ఉంటుంది కదా, అలా పందిరి జ్యువెలరీలా అనిపించింది. మేము లోపలికి ఎంటర్ అయ్యాక ఒక అంకుల్ వాళ్ళ ఫ్యామిలీతో, మీరు ఈ జ్యువెలరీ ఈరోజు కొనండి, రేపు పాడేయండి, బయటపడేయండి, ఇదే కదా మీరు చేసేది అనేసి అంటున్నారు. నిజంగా కూడా కొన్ని కొన్ని డూప్లికేట్ ఉంటాయి కదా, మంచిగా కనిపించాయని తీసుకుంటాం. బట్ కొన్ని కొన్ని థింగ్స్ మాత్రం నెక్స్ట్ డేకి షేడ్ అయిపోతాయి. సో అలా కంటే ఆ మనీతోటి కొంచెం మంచి ఐటెం కొనుక్కొని కొన్ని ఎక్కువ డేస్ యూజ్ అయ్యేలా చేసుకోవడం బెటర్ అనిపించింది.
పెడతారు ఇప్పుడు కావాలని భేదమైనాక చూపిద్దామని అవుతాను. అంతేగా.
నీకు ఎట్లా కావాలనా? ఇట్లా కావాలా? ఇదిగో ఇదేమో ఇట్లా తిరుగుతుంది, ఇట్లా లైట్ వస్తుంది. నీకు ఇట్లనే కావాలి, స్పైడర్ మ్యానే కావాలి కదా. ఏది కావాలి? అది కావాలి.
అది బాగుంది డాడీ, నీ స్పైడర్ మ్యాన్ బాగుంది. వావ్, లైట్ వచ్చింది చిన్న డాడీ.
ఇసందా ఇసందా జరగండి, ఇసందా ఇసందా
చూడండి చూడండి,
ఇది చూడండి.
వాళ్ళు ఊదట్లేరు కదా.
చెడ్డి వేలు కూసినట్టు చూడు, ఇది చూడే. పులుపులు చెప్పిన మమ్మీకి అందరూ.
చాలండి, తినండి. ఈక్వల్గా షేర్ చేసుకోవాలి నాన్న.
Thank you for watching. Please do subscribe my channel. Please support me with your valuable likes and comments and shares.